తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
కండిపామ్మ. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః, శ్రీ కొల్లూరు మూకాంబికే నమః. అందరూ కూడాను చాలా అద్భుతమైనటువంటి ఫలితం. కుంభరాశి వారికి కూడా ఆ పేరులోనే కుంభం కనబడుతూ ఉంది. ఆ కుంభం అంటే అద్భుతమైనటువంటి ఒక రాశి. ఈ మాసంలో వాళ్ళకి మంచి కుంభవర్షమే కురసబోతూ ఉంది. మీరు చాలా జాగ్రత్తగా వచ్చిన డబ్బులను వృధా చేయకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. దైవ కార్యం, పుణ్యకార్యం, దానం ధర్మంలో కొన్నిట్లో చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. అన్ని గ్రహాలు కూడా సహకరిస్తున్నాయి. అన్నిట్లో కూడా మంచి ఫలితం లభిస్తూ ఉంది. ఒకటి, మీరు ఏదైనా కూడా పెట్టుబడి పెట్టే దాంట్లో కావచ్చు, ఇతర ఇతర రంగాల్లో పెట్టడానికి ఆలోచించవచ్చు. లేదంటే కొత్త కొత్త యంత్రాలు కొనడానికి, అంటే మిషన్స్ ఫ్యాక్టరీస్లో ఉంటాయి కదమ్మా, ప్రింటింగ్ మిషన్స్ కానీ, ఇంకేదైనా మిషన్స్ కానీ, వేపు మిషన్స్ కానీ, ఇంకేదైనా కూడా కొత్త కొనాలన్నా అది ఒక కొద్దిగా జాగ్రత్త వహించి కొద్దిగా ఆలోచించి మీరు ప్రయత్నం చేయాలి. వాహన వాహనం విషయంలో, కొత్త వాహనం విషయంలో కొనాలన్నా కూడా మార్చి నెలలో కుంభరాశి వాళ్ళకి అంత అచ్చిబట్టి రావటం లేదు. ఆ నెలలో ఏం కొనకూడదు. మీరు ఏది కొనాలనుకున్నా మీరు తర్వాత మాసంలో మీరు ప్లాన్ చేసుకుంటే బెస్ట్. మార్చి మాసంలో మీరు కాస్త జాగ్రత్త వహించండి. కొత్త సంవత్సరం వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి మీలో కొత్త మార్పు రావడం, రాశి ఫలాలు కూడా కొత్తగా మారటం అని జరుగుతుంది. జాతక దిశాలు మారుతూ ఉంటుంది, కొత్త ఋతువులో వస్తుంది. ఈ వసంత పంచమి, వసంత మాసంలో అంతా కూడా కొత్త కొత్తగా ఉంటుంది. ఈ మాఘమాసంలో ఉన్నవంటి ఈ యొక్క ఆఖరి మాసము అంటే అంటే మార్చి మాసం అంటే వీళ్ళకు వచ్చే నెక్స్ట్ డే ఇదిగా ఉంటుంది. మాకంటే ఏప్రిల్ నెలలో ఇష్యూ వస్తుంది, అది వేరే విషయం.
అవును.
మీకు ఉగాది పండుగ వస్తూ ఉంటుంది. సో ఈ ఉగాదిలో అనేది అన్ని పంచాంగ శ్రవణం అన్నీ కూడా కొత్తగా ప్రింట్ అవుతుంది. వాళ్ళ కొత్త కొత్తవన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. సో అప్పటిదాకా కూడా కాస్త జాగ్రత్త వహించి ఉంటే సరిపోతుంది.
అలానే వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్న వీళ్ళకి?
కొత్తగా మీరు ఇప్పుడు ఇప్పట్లో ఈ కుంభరాశి వాళ్ళకి విపరీతమైనటువంటి అంటే ఏదో రకమైనటువంటి రూపంలో డబ్బులు రావటం, ఏదో రకమైనటువంటి ఒక డెవలప్మెంట్ కలగటం అని జరుగుతూ ఉంటుంది. అది దాంట్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఇతర ఇతర రంగాల్లో కూడా కొద్దిగా అడుగు వేసుకుని ప్రయత్నం చేయాలి. జ్యువెలరీస్ బంగారం వ్యాపారం చేసేవాళ్ళు, డైమండ్స్ వ్యాపారం చేసేవాళ్ళు, తర్వాత ఇంకేదైనా బట్టలు వ్యాపారం చేసేవాళ్ళు, వేరే ఏదైనా కూడా పెట్టుబడి పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించుకోవాలి. ఎక్కువ రాబడి రాకపోయినప్పుడు కూడా ఉన్న దాంట్లో సర్ది పెట్టుకొని ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అదే విధానంగా సినీ తారలు కానీ రాజకీయ వ్యక్తులు కానీ మీ యొక్క ప్రమోషన్స్, ప్రజెంటేషన్స్ వాళ్ళకి మీరు ఇవ్వటానికి, ప్రజల్లో మీరు వెళ్ళడానికి, జన ఆకర్షణ శక్తి పెరగడానికి కోసం చాలా అద్భుతమైనటువంటి మంచి అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
సూపర్గా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. బ్రహ్మాండమైనటువంటి జాక్పాట్ కొడతారు వీళ్ళు. అద్భుతమైనటువంటి ఒక యోగం కనపడుతుంది,
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ రంగానికి సంబంధించి వీళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది?
చాలా చక్కగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి మంచి అద్భుతమైనటువంటి గ్రహాలన్నీ గోచరిస్తున్నాయి, మంచిగా ఉచ్చ స్థానంలో వెళ్తాయి.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
కొన్ని ఆరోగ్యపరమైనటువంటి కొన్ని నష్టదోషాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి కాబట్టి కొద్దిగా గోచరిస్తుంది. అవి ఇటువంటి మీద కొద్దిగా దృష్టి సారిస్తే సరిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉంటారు, అలానే రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలో ఉన్నవాళ్ళు కానీ ఇంకా ఏదైతే ఉందో అది కొద్దిగా వాయిదా పడడానికి అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఎటువంటి కూడా ఊటమి కనబడటం లేదు. మరి అదే విధానంగా వ్యాపారంలో కూడా కొద్దిగా అంటే మనం ప్లానింగ్స్లో కానీ రియల్ ఎస్టేట్స్లో కానీ దాంట్లో దీంట్లో పెట్టుబడి పెడుతున్న దాంట్లో కొద్దిగా నష్టం వహించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది.
అలానే విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి?
విద్యార్థులకు చాలా బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది. ప్రత్యేకమైనటువంటి ఆలయ దర్శనం చేసుకొని, ప్రత్యేకమైనటువంటి దీపారాధన చేసి, ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపిస్తే, ప్రత్యేకంగా ఉన్నటువంటి ఒక ప్రక్రియతో పూజిస్తే కుంభరాశి వాళ్ళకి కుంభం వర్షం కురిచేవంటి ధనాన్ని అద్భుతంగా కనపడతా ఉంది.
అంటే పరిహారం అంటూ ఏంటంటే అలానే మంత్రం కూడా అన్నారు కదా.
అవునమ్మా, వీళ్ళు ఏంటంటే అష్టలక్ష్మి లేదంటే అష్టభుజాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాలమ్మా. అష్టభుజాలక్ష్మి టెంపుల్కి వెళ్ళి వీళ్ళు ప్రత్యేకమైనటువంటి అశ్వత్థామ వృక్షం దగ్గర ఆవు నెయ్యి దీపము లేదంటే గోధుమ గోధుమ పిండితో తయారు చేసినటువంటి దీపారాధన చేసి గోధుమ రొట్టెతో దాన్ని దా గోధుమ రొట్టెలో పది పదకొండు చేసి అక్కడ ఉన్నటువంటి ఆవులకు కానీ దాన్ని కానీ దానం చేసి చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్తే.